తెలంగాణలో కేబినెట్ విస్తరణకు సమయం ఆసన్నమైంది. నేటి మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకి కొత్త మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు గవర్నర్ బిష్ణుదేవ్ శర్మ. కేబినెట్ లో కొత్తగా ముగ్గురికి చోటు కల్పిస్తున్నారు. S C Mala, S C Madiga, B C Mudiraj సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తున్నారు. ఆయా సామాజిక వర్గాల నుంచి చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ వెంకటస్వామి, ముదిరాజ్ల నుంచి ముక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, మాదిగ సామాజిక వర్గం నుంచి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్లకు కాంగ్రెస్ హైకమాండ్ టిక్ పెట్టింది. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే ఈ ముగ్గురికి సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రుల జాబితా కూడా రాజ్భవన్ కు చేరింది. అలాగే చీఫ్ విప్ గా ఉన్న Dornakal M L A Ramachandran Naik deputy speaker కాబోతున్నారు. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి హైదరాబాద్ రాజ్భవన్ లో ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది. దాదాపు ఏడాదిన్నర తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత ఆరు నెలలుగా కేబినెట్ విస్తరణపై గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేక వడపోతలు జరిగాయి. చివరకు ఇప్పుడు ముహూర్తం కుదిరింది. అనేక వడపోతల తర్వాత హైకమాండ్ ముగ్గురికి ఓకే చెప్పింది. వాస్తవానికి తెలంగాణ కేబినెట్ లో సీఎం సహా పద్దెనిమిది మంది మంత్రివర్గంలో ఉండొచ్చు. ప్రస్తుతం సీఎం సహా పన్నెండు మందే ఉన్నారు. అంటే కేబినెట్ లో ఆరు ఖాళీలు ఉన్నాయి. వీటిల్లో మూడు భర్తీ చేస్తే మరో మూడు సీట్లు ఖాళీగానే ఉండనున్నాయి. ఈ విస్తరణ తర్వాత కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు కేబినెట్ లో మరోసారి ప్రాతినిధ్యం లేనట్టే. ఈ కేబినెట్ విస్తరణలో సీనియర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ఛాన్స్ దక్కుతుందని అనుకున్నారు. అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా బర్త్ ఆశించారు. వీరిద్దరికీ మొండి చేయి తప్పలేదు. అయితే కేబినెట్ లో మూడు సీట్లు ఖాళీగానే ఉంచడంతో రానున్న రోజుల్లో చేపట్టే కేబినెట్ విస్తరణలో వీరికి ఛాన్స్ ఇస్తారా? ఒకవేళ ఇవ్వాలని అనుకుంటే విస్తరణ ఎప్పుడు జరుగుతుంది అనేది ప్రశ్నే. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు కేబినెట్ లో చోటు ఆశించారు. ఇప్పుడు పిఎస్ఆర్ ను కాదని వివేక్ కు ఛాన్స్ ఇవ్వడంతో ప్రేమ్ సాగర్ రావు ఎలా రియాక్ట్ అవుతారన్నది ప్రశ్న. ఇక కేబినెట్ విస్తరణ గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఎప్పుడెప్పుడు కేబినెట్ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి ఆశావాహులకు ఏఐసిసి గుడ్ న్యూస్ చెప్పింది. ఈ రోజు తెలంగాణ కేబినెట్ విస్తరణ ఉండబోతుంది. మధ్యాహ్నం ఆ, మంత్రులుగా ఎవరినైతే ఏఐసిసి ఎంపిక చేసిందో వాళ్లకు వాళ్ళచే గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. ఇక ఒక ఉత్కంఠకైతే తెరపడిందనే చెప్పాలి. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఏడాదిన్నర కావస్తుంది. ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి ఒక చర్చ అయితే జరిగింది. ఇంతకాలం జరుగుతున్నటువంటి చర్చకు తెరదీస్తూ ఇక ఈ రోజు అయితే మంత్రివర్గంలో ముగ్గురికి అవకాశం కల్పించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సామాజిక సమీకరణలు పరిగణలోకి తీసుకొని సామాజిక న్యాయానికి కట్టుబడి కాంగ్రెస్ ఇటు ముగ్గురిని కేబినెట్ లోకి తీసుకోబోతుంది. ముగ్గురు కూడా దళిత, గిరిజన, బీసీ వర్గాలకు చెందినటువంటి నేతలు. మక్తల్కు చెందినటువంటి శ్రీహరి, ఆయన ఎన్ఎస్యుఐ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక గత పదేళ్లు కూడా ఆ పార్టీ కోసం పనిచేశారు. సో ఆయన పార్టీకి చేసినటువంటి సేవలను గుర్తుంచుకొని కాంగ్రెస్ హైకమాండ్ బీసీ సామాజిక వర్గం నుంచి ఆయనకు కేబినెట్ లో అవకాశం కల్పించింది. ఇక అడ్లూరి లక్ష్మణ్ ప్రస్తుతం ఆయన విప్ గా ఉన్నారు. ధర్మపురి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన కూడా చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. ఇక దళితలు, దళిత సామాజిక వర్గం, ప్రధానంగా మాదిగ సామాజిక వర్గానికి కేబినెట్ లో అవకాశం కల్పించాలని చెప్పేసి మాదిగ ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పటికే ఏఐసిసిని కలిశారు, సీఎం ని కలిశారు, పిసిసి చీఫ్ ని కలిశారు. మరోవైపు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి కూడా వినతిపత్రం ఇచ్చారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నటువంటి కాంగ్రెస్ హైకమాండ్ అడ్లూరి లక్ష్మణ్ వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తా ఉంది. ఆయన కేబినెట్ లో బెర్త్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఆయన కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక మరొకరు చెన్నూరు ఎమ్మెల్యే, ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఆయన గత ఎన్నికల ముందు ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకు ఏఐసిసి ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు కేబినెట్ లోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ముగ్గురికి ఈ రోజు రాజ్భవన్ లో గవర్నర్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆ ముగ్గురు కూడా మంత్రివర్గంలో చేరబోతున్నారు కాబట్టి మంత్రుల పోర్ట్ఫోలియోస్ కూడా చేంజ్ కాబోతున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించి సీఎం కసరత్తు కూడా చేశారని చెప్పేసి తెలుస్తుంది. మరొక వైపు ఇప్పుడు ఈ చెన్నూరు ఎమ్మెల్యేను కేబినెట్ లోకి తీసుకుంటున్నారు కాబట్టి ఆయనకు స్పీకర్ పదవి ఇచ్చి ప్రస్తుతం స్పీకర్ గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కు మంత్రివర్గం మంత్రి పదవి కేటాయించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అంతేకాకుండా ఆ విప్ గా ఉన్నటువంటి డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్ గా కూడా తీసుకోబోతున్నారు. ఆయన్ని కూడా ఏఐసిసి కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తా ఉంది. ఇక డిప్యూటీ స్పీకర్ కి నోటిఫికేషన్ త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆయన డిప్యూటీ స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ రోజు మాత్రం మంత్రులుగా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే రాజ్భవన్ లో చకచక ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి. ఇక మధ్యాహ్నం తర్వాత ఈ ప్రమాణ స్వీకారం ఉండబోతోంది. ఇప్పటికే మంత్రులుగా ఎంపికైనటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు కూడా ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. ముగ్గురు కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి సమాచారం ఇచ్చారు. ఇంకా ఇప్పటికే వాళ్ళు పూర్తి సంతోషంలో మునిగిపోయారనే చెప్పాలి. ప్రధానంగా దళిత ఎమ్మెల్యేలు వాళ్ళు చాలా సీరియస్ గా ఫైట్ చేస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరికో ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి పట్టుబడుతూ వస్తున్నారు. అనుకున్నట్టుగానే వాళ్ళ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఫలించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో భేటీ అయ్యి కూడా వాళ్ళు ఇదే అంశాన్ని చర్చించారు. నిన్న సాయంత్రం సీఎం నివాసానికి వెళ్లారు, సీఎం ని కలిశారు. సీఎం తో దాదాపు అరగంటకు పైగా భేటీ అయ్యారు. సీఎం హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా దళిత సామాజిక వర్గం, అందులో ప్రధానంగా మాదిగ సామాజిక వర్గం చెందినటువంటి ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా బెర్త్ కన్ఫర్మ్ అవుతుంది, అందుబాటులో ఉండండి అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే సీనియర్ నేతగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ వైపు ఏఐసిసి మొగ్గు చూపింది, ఆయనను కేబినెట్ లోకి తీసుకోబోతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ సంస్కృతికి భిన్నంగా ఈసారి మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించారనే చెప్పాలి. ఇక రెడ్డి సామాజిక వర్గం నుంచి నిజామాబాద్ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో పాటు ఇటు నల్గొ ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విస్తృతంగా ప్రయత్నం చేశారు. ఏఐసిసి నేతల ద్వారా వాళ్ళు ఆ ఖచ్చితంగా కేబినెట్ లో అవకాశం కల్పించండి అన్న ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ప్రస్తుతానికైతే ఆ ఓసీ సామాజిక వర్గం నుంచి అయితే ఎవరిని తీసుకోవట్లేదు. ముగ్గురుతో ఈసారి ముగ్గురు మాత్రమే కేబినెట్ లోకి తీసుకుంటున్నారు. మరో ముగ్గురికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరోసారి కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. ఆ దశలో ఖచ్చితంగా ఎవరినో ఒకరినైతే తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పటికీ కూడా ఉమ్మడి రంగారెడ్డి కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్, నిజామాబాద్ జిల్లాలకు ఈసారి కూడా మంత్రివర్గంలో అవకాశం దక్కలేదు. అక్కడ ఉన్నటువంటి నేతలకు నిరాశ ఎదురైందని చెప్పాలి. మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, ఆయన చాలా గట్టిగా హైకమాండ్ అయితే కోరడం జరిగింది, బీసీసీని కోరడం జరిగింది. ఒకవేళ కనుక బీసీ ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తా అంటే తాను రిజైన్ చేస్తాను, రిజైన్ చేసి బీసీ ఎమ్మెల్యేకు టికెట్ ఇవ్వండి, గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. వీటన్నిటిని కాదని చెప్పేసి ప్రస్తుతం హైకమాండ్ అయితే ముగ్గురిని ఎంపిక చేసింది. ఆ ముగ్గురు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక చాలా సాదా సీదాగా ఈ కార్యక్రమం ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇప్పటికే ఆ ముగ్గురు కూడా ఆ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కావచ్చు, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్, ఇటు శ్రీహరి ముదిరాజ్, ముగ్గురు కూడా వాళ్ళు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏఐసిసికి కృతజ్ఞతలు చెప్తున్నారు. పిసిసితో పాటు సీఎం కి కూడా కృతజ్ఞతలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి గీత.
అయితే సునీల్, మరి సీఎం భేటీలో ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది? సీఎం ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది?
నిన్న సీఎం ని దళిత ఎమ్మెల్యేలు కలిశారు. కలిసిన వాళ్ళకు అయితే ఖచ్చితంగా శుభవార్త ఉంటుంది. ఏఐసిసి ఖచ్చితంగా మీకు అవకాశం కల్పిస్తుంది. తాను కూడా సూచిస్తున్నాను ఏఐసిసికి ఖచ్చితంగా సామాజిక న్యాయం దిశగా ఈసారి మంత్రివర్గ విస్తరణ ఉండబోతుందని అయితే స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ మేరకే అవకాశం కల్పించారు అడ్లూరి లక్ష్మణ్ అని చెప్పేసి తెలుస్తుంది. ప్రస్తుతం అడ్లూరి లక్ష్మణ్ ఆయన విప్గా ఉన్నారు. కేబినెట్ మొదటి నుంచి కూడా ఆయన విప్గా ఉన్నారు. ఆ ఇంకా ఆయనకు ప్రమోషన్ రాబోతుంది అని చెప్పాలి. మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు. ఇక మరికొద్ది రోజుల్లోనే ఆ ఇటు మరికొన్ని కార్పొరేషన్ పదవులు కూడా భర్తీ చేయబోతున్నారు. ఆ కార్పొరేషన్ పదవుల్లో కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలకు అవకాశం దక్కే ఛాన్స్ అయితే ఉండబోతుంది. ప్రధానంగా ఆర్టీసీ కార్పొరేషన్ ఆర్టీసీ చైర్మన్ కావచ్చు, ఇంకా కొన్ని కార్పొరేషన్ల చైర్మన్స్ ఉన్నాయి, సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, ఇటువంటి అన్ని కూడా సీనియర్ ఎమ్మెల్యేలతో భర్తీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, ఏఐసిసి అన్ని అన్ని సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకొని అవకాశం కల్పిస్తుంది, ఏదైనా ఉంటే తనతో మాట్లాడొచ్చు అని చెప్పేసి ఆమె చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకే ఇంకా ఈ మంత్రివర్గ మంత్రివర్గంలోకి ముగ్గురిని తీసుకున్నారు. ఇక సామాజిక న్యాయం దిశగా కాంగ్రెస్ తెలంగాణ నుంచి ఒక ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవాలి గీత.